నేను చెప్పే టిప్స్ అండ్ రెసిపీ ఫాలో అవుతూ చేస్తే మీకు 100% క్రిస్పీ చెక్కలు వస్తాయండి. దీనికోసం ముందుగా అరకప్పు వేపిన పల్లీలు, 10 వెల్లుల్లి, 5 నుంచి 10 ఎండుమిర్చి తీసుకోండి. తర్వాత ఒక కప్పు నానబెట్టిన పచ్చిశనగపప్పు, పెసరపప్పు, ఇంకా తరిగిన కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఇప్పుడు పల్లీలు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవి మూడు కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఎండుమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత ఇది ముప్పావు కేజీ బియ్యం పిండి అండి. అంటే కేజీ బియ్యం పిండి తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ నేను పక్కకు తీసానండి. ఇది సూపర్ మార్కెట్లో కొన్న బియ్యం పిండి అండి. ఇప్పుడు ఈ పిండికి మనం నానబెట్టిన పప్పులు, కరివేపాకు, కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ల వెన్న యాడ్ చేసి పిండి మంచిగా ప్రెస్ చేస్తూ కలిపి తర్వాత వేడి నీళ్ళు పోసి చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇవి మరగగాచిన వేడి నీళ్ళు. ఫస్ట్ స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో చపాతీ పిండిలాగా కలపండి. వేడి నీళ్ళతో కలపడం వల్ల మీకు పప్పు చెక్కలు అనేవి ఒత్తినప్పుడు బాగా సాగుతాయండి, క్రాక్స్ కూడా రావు, ఇంకా మీకు క్రిస్పీగా కూడా వస్తాయి. నేను ఇదివరకు చల్ల నీళ్ళతో కలిపినప్పుడు 2-3 సార్లు నాకు ఈ రెసిపీ సరిగా రాలేదండి, కానీ ఈసారి చాలా బాగా వచ్చాయి. ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. పిండిని ఇలా చపాతీ పిండిలా కలిపి దీనిపైన ఒక తడి క్లాత్ వేసి పిండి ఆరిపోకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి అది వేడయ్యాక ఒక ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ రాసుకొని దానిపైన ఇలా పప్పు చెక్కలు అనేవి ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవడమే అండి. ఒకటి పైకి తేలాక ఇంకోటి వేయండి. 2-3 వేస్తే అవి ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి. రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలండి. హైలో పెట్టారంటే మీకు మెత్తగా వచ్చేస్తాయి. పప్పు చెక్కలు కాలడానికి కొంచెం టైం పడుతుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి పప్పు చెక్కలు. మీరు ఒకవేళ ఒకరిద్దరు ఉండేటైతే హాఫ్ కేజీ అలా పిండి కలుపుకోవచ్చు. 50 పప్పు చెక్కల వరకు అవుతాయండి ఈ పిండితోటి. ఇవి 2-3 వారాల వరకు నిలవ ఉంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. బయట ఎలా చేస్తారో అనే గిల్ట్ ఫీలింగ్ లేకుండా ఇంట్లోనే హ్యాపీగా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.